AP PGECET 2025 Web Options. విద్యార్థులకు ముఖ్య సూచనలు. సర్టిఫికెట్స్ తిరిగి పొందే మార్గం. AP PGECET 2025 Web Options ప్రక్రియ ప్రారంభమైంది. వెబ్ ఆప్షన్స్ ఇస్తున్న విద్యార్థులు కొన్ని ముఖ్యమైన విషయాలను తప్పనిసరిగా తెలుసుకోవాలి. ముఖ్యంగా సర్టిఫికెట్లను తిరిగి ఎలా పొందాలో అనే దానిపై స్పష్టత అవసరం. వెబ్ ఆప్షన్స్ జాగ్రత్తగా ఎంచుకోండి. వెబ్ ఆప్షన్స్ ఇస్తున్న విద్యార్థులు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ముఖ్యంగా సెకండ్ కౌన్సిలింగ్లో మొదటిసారి పాల్గొంటున్నవారు లేదా మొదటి కౌన్సిలింగ్లో సీటు రానివారు లేదా సీటు క్యాన్సిల్ చేసుకున్నవారు ఎక్కువ కాలేజీలను ఎంచుకోవడం ఉత్తమం. ఎక్కువ ఆప్షన్స్ ఇవ్వండి. ఫస్ట్ కౌన్సిలింగ్లో సీట్లు దాదాపుగా నిండిపోయి ఉంటాయి కాబట్టి సెకండ్ కౌన్సిలింగ్లో తక్కువ సీట్లు అందుబాటులో ఉంటాయి. మీకు సీటు వచ్చే సంభావ్యత తగ్గకుండా ఉండాలంటే యూనివర్సిటీలు, ప్రైవేట్ కాలేజీలతో సహా సాధ్యమైనన్ని ఎక్కువ ఆప్షన్స్ను ఇవ్వండి. హౌస్ దగ్గర కాలేజీలు తప్పనిసరి. మీరు ఇచ్చిన టాప్ ఆప్షన్స్లో సీటు రాకపోయినా కనీసం మీ ఇంటి దగ్గర్లో ఉన్న కాలేజీల్లో ప్రైవేట్ అయినా సరే సీటు వచ్చే అవకాశం 90% ఉంటుంది. ఏ కాలేజీలోనూ సీటు లేకపోవడం కంటే దగ్గర్లో సీటు రావడం మంచిది. ముందు సీటు రానివారు, మొదటి కౌన్సిలింగ్లో ఎక్కడా సీటు రానివారు లేదా మొదటిసారి ఫ్రెష్గా పాల్గొనేవారు తప్పకుండా ఎక్కువ కాలేజీలను ఇవ్వాలి. అప్గ్రేడేషన్ కోరుకునేవారు, ఒక కాలేజీలో ఇప్పటికే సీటు పొంది మంచి కాలేజీ కోసం రెండోసారి ప్రయత్నిస్తున్నవారు మాత్రం మీరు 100% చేరడానికి ఇష్టపడే కాలేజీలను ఒకటి లేదా రెండును మాత్రమే ఆప్షన్స్లో ఇవ్వండి. ఇష్టం లేని కాలేజీలను ఇస్తే అందులోనే సీటు అలాట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకసారి సెకండ్ కౌన్సిలింగ్లో సీటు అలాట్ అయితే అంతకు ముందు వచ్చిన సీటు ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది. డాక్యుమెంట్స్ తిరిగి పొందడం ఎలా? మొదటి కౌన్సిలింగ్లో ఒక కాలేజీలో చేరి డాక్యుమెంట్స్ ఇచ్చి ఇప్పుడు పీజీ చేయాలని అనుకోవట్లేదు కాబట్టి డాక్యుమెంట్స్ తిరిగి కావాలని చాలామంది అడుగుతున్నారు. డాక్యుమెంట్స్ తిరిగి పొందడానికి ఈ పద్ధతిని అనుసరించవచ్చు. సెకండ్ కౌన్సిలింగ్లో పాల్గొనండి. మీరు పీజీ చేయకూడదని నిర్ణయించుకున్నా సెకండ్ కౌన్సిలింగ్లో పాల్గొనండి. పోటీ లేని కాలేజీలను ఎంచుకోండి. మీకు ఏవైతే ప్రైవేట్ కాలేజీలు లేదా అసలు కాంపిటీషన్ లేని కాలేజీలు కనిపిస్తాయో వాటిని వెబ్ ఆప్షన్స్లో ఇవ్వండి. Seat allotment. ఇలా చేయడం వలన మీకు తప్పనిసరిగా ఆ కాలేజీల్లో సీటు అలాట్ అవుతుంది. డాక్యుమెంట్స్ తిరిగి తీసుకోండి. మీకు అలాట్మెంట్ రాగానే మీరు అలాట్మెంట్ ఆర్డర్ లేదా జాయినింగ్ రిపోర్ట్ సబ్మిట్ చేయడానికి అంతకు ముందు చేరిన కాలేజీకి వెళ్లి మీ డాక్యుమెంట్స్ను తిరిగి తీసుకురావాల్సి ఉంటుంది. సీటు క్యాన్సిల్ అయినందున తరువాత చేరవద్దు. డాక్యుమెంట్స్ తీసుకున్న తర్వాత రెండో కౌన్సిలింగ్లో అలాట్ అయిన కాలేజీలో చేరకుండా ఉంటే మీ డాక్యుమెంట్స్ మీ వద్దే ఉండిపోతాయి. పీజీ సీటు కూడా క్యాన్సిల్ అవుతుంది. ఈ విధంగా మీరు ఎటువంటి ఫీజు చెల్లించకుండా లేదా ఎక్కువ ఫీజు డిమాండ్కు అవకాశం ఇవ్వకుండా మీ డాక్యుమెంట్స్ను తిరిగి పొందవచ్చు.
ఫీజు తిరిగి ఇస్తారా? కాలేజీలో మీరు కట్టిన ఫీజు, అంటే అడ్మిషన్ ఫీజు లేదా ఇతర ఫీజు వెనక్కి వస్తుందో అని చాలామంది అడుగుతున్నారు. ఒకసారి మీరు కాలేజీకి ఫీజు చెల్లించిన తర్వాత గరిష్టంగా 99% ఆ మొత్తం తిరిగి రాదు. మీరు ఆ కాలేజీలో జాయిన్ అవ్వకపోయినా కట్టిన ఫీజును మర్చిపోవాల్సి ఉంటుంది. ఫీజు చెల్లింపు విషయంలో ఆర్థికంగా ఎక్కడ ఇన్వాల్వ్ అయినా డబ్బు తిరిగి రాదు అనే విషయాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. సహాయం కోసం హిందూపూర్ ధనలక్ష్మి రోడ్ జెమినీ ఇంటర్నెట్ను సందర్శించండి.